హలో అండి, welcome to my channel, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, గంట కొట్టాలి మరి. ఈరోజు నేను ఇంకొక మూడో వారం శుక్రవారం రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చక్కెర పొంగలి, స్వీట్ పొంగల్ అంటారు, చక్కెర పొంగల్ కాదు స్వీట్ పొంగల్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. అమ్మవారికి అంటే బెల్లంతో చేసిన ఏదైనా మీరు వెంకటరామ పూజ పెట్టుకోవచ్చు, శ్రావణ మాసంలో పెట్టుకోవచ్చు, అలాగే నవరాత్రులు వస్తున్నాయి పెట్టుకోవచ్చు, ఏంటి శివరాత్రి అవనివ్వండి, అలాగే కార్తీక మాసం వస్తుంది శివుడు పెట్టుకోవచ్చు, దేనికైనా పెట్టుకోవచ్చు. స్వీట్ పొంగలి చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, ఊగా ఎక్కువ హైరాణ కూడా పడక్కర్లేదు దీనికి. ఏంటో దీనికి కావాల్సిన మెయిన్ పదం ముందు అంటే ఎలా కొలత వేసుకోవాలి ఏంటన్నది ఒకసారి చూడండి. మీకు క్లియర్గా అర్థమవడానికి నేను ఇలా గిన్నెలతో పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక గిన్నె అంటే ఒక గ్లాసు బియ్యం ఇయ్యి, ఒక గ్లాస్కి అర గ్లాసు పెసరపప్పు, అలాగే పెద్ద కప్పుతో బెల్లం. అంటే గ్లాస్కి బియ్యం, అదే హాఫ్ గ్లాస్కి పెసరపప్పు, 2 గ్లాసులు బెల్లం. మీరు గిన్నె తీసుకోవచ్చు, గ్లాస్ తీసుకోవచ్చు, ఏదైనా. 2 గ్లాసులు బెల్లం. బెల్లం ఎక్కువ అంటే తీపి అన్నది రావాలి కదా, అందు గురించి ఈ 3 ఇంగ్రీడియంట్. తర్వాత ఇందులో మీకు అచ్చు గుళ్ళో ప్రసాదంలో వస్తుంది. ఇందులో తీపి ఎలా రావాలి, ఏంటి ఎలా చేయాలన్నది మీరు వీడియో మొత్తం ఫుల్గా చూస్తేనే మీకు ఏంటి ఏంటి వేసారు, ఆ స్వీట్ పొంగలే కదా, ఆ చక్కెర పొంగల్ మాకు వచ్చు కదా అనుకోవచ్చు. ఇది అలాంటి ఇలాంటి ప్రసాదం కాదు. మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా గుళ్ళో వెంకటరామది గుళ్ళో దొరికే ప్రసాదం ఎలాగో ఇది సేమ్ అదే మాదిరిలో చేశాను. మీరు వెంకటరామది పూజ చేసుకుంటే ఈ ప్రసాదం పెడితే చాలా మంచి జరుగుతుంది. అంటే బెల్లంతో ఇష్టమైన అతనికి చాలా ప్రీతి అనమాట, అందు గురించి. అలాగే లక్ష్మీదేవి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది చేసే విధానం ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ మనం ప్రసాదం కదా, ఇలా ఇత్తడి గిన్నెకి చిన్న పసుపు అన్నది రాసుకోవాలి. ఫస్ట్ మనం గిన్నె ఇలా పెట్టుకుందాం, స్టవ్ ఆన్ చేసుకుందాం. ముందు అగ్నిదేవుని ఆహ్వానించాలి, అదే ఆహ్వానించాలి కదా. ఇలా గిన్నె పెట్టుకొని మనం ఇలా గిన్నె పెట్టిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి, ఒక 2 చెంచాలు వేసుకోండి. అలాగే బియ్యం ఉన్నాయి కదా, బియ్యం ఇందులో వేసి వేయించుకోండి. బాగా వేయించుకోవాలి. వెంటనే అంటే ఫస్ట్ అందరూ కూడా పెసరపప్పు వేయించుకుంటారు. ఇలా పెసరపప్పు కాకుండా ఫస్ట్ బియ్యం వేయించుకోండి. బియ్యం వేగిన తర్వాత పెసరపప్పు అన్నది వేద్దాం, బాగుంటుంది. అలాగైతే అందరూ రెండో వారం బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. చాలా బాగా అంటే అదే సింపుల్గా అనేది ఎక్కువ ఇప్పుడు అందరం కూడా జాయింట్గా చేసుకుంటాం. ఎందుకు మీ దగ్గర దాయడం, అందుకే చెప్పేస్తున్నాను, మీరు నా ఫ్రెండ్స్ కదా అందుకోసం. అయితే మా మేనల్లుడికి బాగాలేదు. అల్లుడు అంటే మళ్ళా కూతుర్ని ఇచ్చిన అల్లుడు అంటే కదా, మా మేనల్లుడు బాగాలేదు. అందుకని ఎవరికి కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేక, కానీ లక్ష్మీదేవి పూజ అనేది జరుపుకోవాలి కదా, అందు గురించి అని ఇంక సింపుల్గా చేసుకున్నాం. ఏమో పెద్ద చేసుకోవాలని కూడా అనిపించలేదు, కానీ అమ్మవారి దయ అంటూ లేకపోతే మనం అంటూ లేం కదా, అందు గురించి అని సింపుల్గానే చేస్తాను. ఇది చూడండి బియ్యం ఎలా కొంచెం కలర్ చేంజ్, అదే కొద్దిగా చిన్నగా అయ్యాయి కదా బియ్యం. ఇప్పుడు పెసరపప్పు వేసుకోండి. ఇది కూడా ఇదిగోండి పెసరపప్పు కూడా వేగిపోయింది కదా. ఇదిగో ఇప్పుడు వాటర్ ఎంత వేసుకోవాలి, కప్పు, ఆ కప్పుతోటే మీరు ఏదైతే రైస్ తీసుకుంటారో దాంతో 4 గ్లాసులు వేసుకోవాలి. ఉడకాలి కదా మరి. ఇదిగోండి 3 వచ్చాయి, ఇంకొక గ్లాసు. 4 వేసుకో. ఇప్పుడు ఇందులో చిన్న ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకోవాలండి ఖచ్చితంగా. ఉప్పు వేసుకోకపోతే మీకు స్వీట్ అయినా సరే ఉప్పు వేసుకుంటే అదొక టేస్ట్ వస్తుంది, అంటే చప్ప చప్పగా ఉంటుంది స్వీట్ అయినా సరే, అందుకే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడకనిద్దాం, రైసు బియ్యం కూడా ఉడకనిద్దాం. మీరు ఇంకా అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు, కానీ నేను ఇలా ఉడికించుకుంటాను, అందుకే నేను కూడా ఇలాగే చూపిస్తున్నాను మీకు. ఉడికే వరకు వెయిట్ చేద్దాం. బియ్యం పప్పు కూడా ఉడకనిద్దాం. ఇప్పుడు కుక్కర్లో వేసుకోవచ్చు. కుక్కర్లో మరీ మాకు అర్జెంటు అనుకుంటే కుక్కర్లో వేసుకోండి. ప్లేట్ చిన్నది తీసుకుని ఇలా ఉడకనిద్దాం. కొద్దిగా పొంగుతుంది చూసుకోండి. పొంగినప్పుడు కొద్దిగా మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, ఓకేనా? మనం వాటర్ వేసిన తర్వాత ఇలా చూడండి, కానీ మెత్తగానే ఉడకాలి. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత మళ్ళా వాటర్లో నీళ్ళలో వచ్చేస్తుంది కదా, అందు గురించి ముందే మెత్తగానే ఉడకాలి. ఇంకొంచెం ఇంకిపోనిద్దాము, మొత్తం ఇంకిపోవాలి వాటరు. ఈలోపు దీంట్లో ఏం వేస్తానో, మనకు టెంపుల్ టేస్ట్ ఎలా వస్తుందో మీకు అది చూపిస్తాను. ఇది ఇలా వాటర్ అంతా ఇంకనిద్దాం. ఇప్పుడు ఏంటేంటి కావాలో చూద్దాం దానికోసం.
చూడండి, ఇక్కడ నేను జాపత్రి, యాలకులు, అలాగే జాజికాయ. జాజికాయ నేను కొంచెమేగా తీసాను, గ్లాస్ బియ్యానికి తీసుకున్నాను, అందు గురించి చిన్నదే వేస్తున్నాను. ఈ మూడు కూడా కొద్ది పంచదార వేసన్నా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలు గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది మెత్తగా పౌడర్ చేసుకుందాం. నేను పంచదార వేస్తాను, ఎందుకంటే కొంచెం పంచదార వేసుకుంటే కొంచెం బేగా త్వరగా పౌడర్ అయిపోద్ది. ఇదిగో స్పూన్ పెట్టి చూపిస్తాను. మీరు ఇది కొలత నేను ఎలా చెప్పానో అలా వేసుకోవాలి. ఎక్కువ చేసి ఉంచుకుందాం అనేటికంటే అన్నిటికీ పనిచేయదు ఇది, ఓన్లీ దీనికే పనిచేస్తుంది. అందు గురించి దీనికి ఎలాగే చేసుకొని వేసుకోండి, మీకు అచ్చం గుళ్ళో తిన్న ప్రసాదం టేస్ట్ వస్తుంది. దగ్గర పడిపోయింది. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం మీ తీపికి సరిపడగా, అంటే అదే గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు బెల్లం కరెక్ట్గా ఉంటుంది. అదైతే మీకు పాకం కూడా కరెక్ట్గా వస్తుంది. బెల్లం వేసాక దూరంగా వెళ్ళిపోకండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు పాకం వచ్చే వరకు ఇలా కలుపుకోండి. చేయి మీద తోలుకుంటే ఇలా క్లాత్ వేసుకోండి, ఎందుకంటే చేయి మీద తూలుతుంది. ఇలా క్లాత్ వేస్తున్నారంటే మండ మీద తోలదు. గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోండి. మీరు ఇలా కలుపుకుంటున్నప్పుడే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండండి. మరి చూడండి షైనింగ్ ఎలా ఉంటుంది అది. ఇలాగే కొంచెం కొంచెం నెయ్యి అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. మీరు ఈ ప్రసాదానికి అలాగా ఒక పావుకి ఎక్కువే పడుతుంది, పావుకు తక్కువ పడదు. ఇలా కొద్ది కొద్ది నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఇది ఖచ్చితంగా మర్చిపోకూడదు. ఇలా స్పూన్తో నెయ్యి వేసుకుంటూ, ఎందుకంటే ఆ గుళ్ళో ప్రసాదం చూసారా వెంకటరమణ షైనింగ్ ఉంటుంది. ఎంతసేపు పెట్టనియండి అలా జ్యూసీ జ్యూసీగా అన్నది అనిపిస్తుంది, మిలమిల మెరుస్తుంది ప్రసాదం అది. కానీ అది బెల్లం కొంచెం వైట్గా ఉంది, అందుకే కొంచెం వైట్గా వచ్చింది. ప్రసాదం అన్నది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించుకోండి.
నెయ్యి వేసుకుంటూ ప్రసాదం అన్నది అలా కలుపుతూ ఉండాలి. అప్పుడే మీకు ఆ షైనింగ్ అన్నది వస్తుంది. లేకపోతే డ్రై డ్రైగా ఉన్నట్టు ఉంటుంది అనమాట, పొడి పొడిలాడుతూను బాగోదు అలాగా. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుంటూ కలుపుకున్నామా అలా చేయాలి. తిరుపతిలో చూసారా, ఏ ఏ టైంకి వెళ్ళనియండి, ఎప్పటికప్పుడు ఎలా అసలు నెయ్యి స్మెల్ ఎంత బాగా వస్తుందో, అది అంత నెయ్యి వేస్తేనే అలా వస్తుంది. మరి మనం దేవుడికి పెట్టినప్పుడు ఆ మాత్రం <laughs> వేయాలి కదా. జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని వేసుకుందాం. ఇప్పుడు అందులోని చిన్నది స్పట్కి కాదు, ఇది ఏమంటారు, పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనే ఐడియా ఉండే ఉంటుంది కదా, టెంపుల్స్లో వేస్తారు ఇది. మన ప్రసాదాల్లో కూడా చాలామంది వేసుకుంటున్నారు. చిన్నది ఇలాగా, ఇదే చిన్నది జస్ట్ పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఒకే దగ్గర అట్లా బిల్లలా వేసేస్తే మీకు అది ఒక దగ్గరే ఉండిపోయి చేదుగా ఉంటుంది. మీకు ఇది పచ్చకర్పూరం కానీ ఎక్కువైంది అనుకోండి, చేదు వచ్చేస్తుంది, బాగోదు అసలు. అలాగే ఒక దగ్గర ఉండిపోయినా బాగోదు. ఖచ్చితంగా ఇది వేసుకోవాలి. పచ్చకర్పూరం అని బయట మన కిరాణా షాపుల్లో అవైలబుల్ ఉంటుంది, తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా మరి నేతితో కూడా, బ్రాహ్మణ్స్ అందుకేనండి అంత హెల్దీగా ఉంటారు. ఇంత గీ మంచిది, ఇది మంచి ఫ్యాట్, ఇది రిఫైండ్ ఆయిల్ కంటే గీ చాలా మంచిది. మరి ఆ ప్రసాదాలకు అలా అంత నెయ్యి లేకపోతే బాగోదు. ఇప్పుడు ఇది కూడా వేసుకోండి. స్వీట్ పొంగల్ అన్నది రెడీ అయిపోయిందండి. ఎంత కమ్మని వాసన వస్తుందంటే అంత కమ్మగా వస్తుంది. మనం దేవుడింట్లో పెట్టుకొని పూజించుకుంటే నిజంగా అమ్మవారు అవనివ్వండి, అయ్యవారు అవనివ్వండి, ఎందుకు రారు? మనం బాగా చేసే ప్రసాదాలకు, మనం చేసే పూజలకి ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటారండి. ఎవరి కోసం ఉండరు? ఇంత కమ్మనైన ప్రసాదాలు ఏదో ఏదో తూతూతూగా కాకుండా నీట్గా అన్నది మనం ఇష్టంగా అన్నది ప్రసాదాలు చేసి పెడితే ఖచ్చితంగా అయ్యవారు వస్తారు. అలాగే చూడండి, అస్సలు ఎంతో జ్యూసీగా ఉంటుంది స్వీట్ పొంగల్ అన్నది. ఎంత కమ్మగా ఉందో చూడండి. ఇదిగో ఏ టైంకి తిన్నా సరే మీకు ఇదే పల్చగా ఉంటుంది. అంటే గట్టి పడిపోకుండా కమ్మగా అన్నది టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీరు వెంకటరామతి గుళ్ళో అవనివ్వండి, ఎక్కడైనా గుళ్ళో ప్రసాదాలు తింటారు కదా, ఇలాగే చేస్తారు. ఇలాగే అంటే మీరు కూడా చెయ్యండి, అలా ఉందో లేదో అన్నది మీకు తెలుస్తుంది. అలాగే ఎలా ఉందో నాకు అలాగే కూడా మూడో వారం అందరూ కూడా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ప్రసాదం చేసి పెట్టండి, సింపుల్గా అన్నది అయిపోయి ఇలాగా. ఓకేనా? మీ ఏమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Bye friends.